చూసినట్లయితే వ్యవసాయ రంగం తర్వాత చేనేత రంగమే మొత్తం ప్రపంచవ్యాప్తంగా బలపడి ఉంది. ఈ చేనేత రంగానికి గత ప్రభుత్వంలో ఎంత అన్యాయం జరిగిందో మనం చూస్తున్నాం. చేనేత రంగాన్ని ప్రోత్సహించకుండా తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో వచ్చిన పథకాలన్నింటినీ రద్దు చేసి ఈరోజు గత ప్రభుత్వం ఇష్టం వచ్చినట్లు నేతన్నలతో ఆడుకుంది. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే నేతన్నలకు తమ వంతు సహకారాన్ని అందిస్తూ నేతన్నలు మగ్గాల అంటే నూలులో నలిగిపోకుండా, మగ్గాలలో మగ్గిపోకుండా వారి యొక్క జీవితాలను ముందుకు తీసుకోవడానికి ఈరోజు చేనేతలను ఈ కూటమి ప్రభుత్వం అయితేనేమి, ముఖ్యంగా నారా లోకేష్ గారు దత్తు తీసుకున్నారు. దానికి మనం ఖచ్చితంగా హర్షం వ్యక్తం చేయాలి. ఎందుకంటే చేనేతలు నేను దత్తు తీసుకుంటున్నాను, చేనేత కులాలను నేను దత్తు తీసుకుంటున్నాను, ఖచ్చితంగా చేనేతలు ప్రపంచంలోనే అగ్రగామిగా నిలబడతానని ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చెప్పడంతో పాటు నారా లోకేష్ గారు మంగళగిరిలో జరిగిన సభలో క్లియర్గా చెప్పడం జరిగింది. అయ్యా, నేతన్నలు పడే కష్టాలు అన్నీ నేను దగ్గర నుంచి చూస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా నేతన్నలకు జరిగే ప్రతి దాంట్లో, ఎందుకంటే గత ప్రభుత్వంలో ఎన్నో పథకాలను వాళ్ళు రద్దు చేశారు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన దాదాపు తొంభై వేల ఏడు వందల ఇరవై నాలుగు మందికి ఎన్టీఆర్ పింఛన్ల భరోసా కింద ఈరోజు పింఛన్లు నెలకు నాలుగు వేల రూపాయలు ఇస్తున్నారు. ఇంకా దీన్ని మనం అంటే మనం కరెక్ట్గా ప్రభుత్వానికి గానీ మన యొక్క వివరం అంటే మన యొక్క సంఘంలో నష్టం ఏ విధంగా మనం నష్టపోతున్నాము, ఏ విధంగా కోల్పోతున్నాము జీవనాధారాలు కానీ తెలియజెప్పగలిగినట్లయితే ఖచ్చితంగా నారా లోకేష్ గారు అయితేనేమి, చంద్రబాబు అయితేనేమి, మన లోకల్గా ఉన్న మన మంత్రివర్యులు మన టీజీ భరత్ గారు మనందరికీ వెన్నుదన్నుగా ఉండి మనల్ని ప్రోత్సహించే విధంగా ముందుకు తీసుకుపోతున్నారు. కాబట్టి.
చంద్రబాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం,
అన్న కొద్దిగా వెనక్కి రండి. అన్నా.
జై చేనేత, జై చేనేత. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
జై చేనేత, జై చేనేత, జై చేనేత.
తెలుగుదేశం, తెలుగుదేశం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, నారా లోకేష్ నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం.
అన్నా.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. టీజీ భరత్ గారి నాయకత్వం, టీజీ భరత్ గారి నాయకత్వం, టీజీ భరత్ గారి నాయకత్వం. కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం.
మా తర్వాత కొంచెం మంది మహిళలు కూడా వచ్చి రండి వీళ్ళు.
తేజస్
టీజీ భరత్ గారి నాయకత్వం, టీజీ భరత్ గారి నాయకత్వం, టీజీ భరత్ గారి నాయకత్వం, టీజీ భరత్ గారి నాయకత్వం, టీజీ భరత్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. అదే మనం అయిపోతాం.
టీజీ భరత్ గారి నాయకత్వం, టీజీ భరత్ గారి నాయకత్వం, టీజీ భరత్ గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ, జై చంద్రబాబు, జై చంద్రబాబు,
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జై జై చంద్రబాబు,
జై టీడీపీ, జై టీడీపీ, జై కూటమి,
జై టీడీపీ, జై టీడీపీ.
జై జై కూటమి.
జై కూటమి.
రాండమ్మా, మీరు అందరూ రండమ్మా, మీరు అందరూ రండి, మీరు అందరూ రండమ్మా.
Thank you C M sir, thank you C M sir, thank you.
Thank you C M sir, thank you C M sir,
మనం thank you చెప్తాం, సీఎం సార్ చెప్పండి. Thank you, thank you, thank you, thank you, thank you C B N.
thank you C M sir.
రాండమ్మా, పోయేవారు పోండి.
మరి కూటమి ప్రభుత్వం చేనేతలకు ఇస్తున్న ప్రోత్సాహము మరవలేనిది. ఎందుకంటే గతంలో మనం చూసామంటే చేనేతలు తలో దిక్కుకు అంటే వృత్తిని వదిలేసి ఎక్కడికంటే అక్కడికి వేరే ఇతర వృత్తుల్లోకి మళ్ళీపోయారు గత ప్రభుత్వం చేసిన తప్పిదాల వల్ల. వైసీపీ ప్రభుత్వం గతంలో చేనేతలు ఏదన్నా అడిగితే చేనేత సామాజిక వర్గానికి సంబంధించిన నందం సుబ్బయ్య అనే అతను ప్రశ్నించినందుకు అత్యంత కిరాతకంగా ప్రొద్దుటూరులో చంపించిన ఘనత వైఎస్ఆర్సీపీ వాళ్ళదని మనం ఈ ఘంటాపదంగా చెప్తున్నాం. అంటే బీసీలన్నా చేనేతలన్నా అత్యంత చులకనగా చూసిన ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది కేవలం ఒక వైసీపీ మాత్రమే. ఈరోజు నారా లోకేష్ గారు మంగళగిరిలో నిలబడి మా చేనేతలకు అండా దండగా ఉండి రాష్ట్రంలోని ప్రతి ఒక్క చేనేతను, ప్రతి ఒక్క చేనేత ఆడబిడ్డను తన ఆడపడుచుగా భావించి ప్రతి ఒక్క చేనేతలను తన సొంత కుటుంబ సభ్యునిగా భావించి మాకెంతో న్యాయం చేస్తున్నాడు. ఇది చాలా గర్వించదగ్గ విషయం. ఈరోజు మరమగ్గాలకు తర్వాత చేనేత వృత్తికి కరెంటు రెండు వందల యూనిట్లు మరియు ఐదు వందల యూనిట్లు ఇవ్వడం చాలా హర్షదాయకము, చాలా విజయం. అదేవిధంగా ప్రతిసారి ప్రతి ఎలక్షన్లో చేనేతలమైన మేము తెలుగుదేశం పార్టీకి అండా ఉంటామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. Thank you, thank you అన్నాడు.
సమావేశం ఏర్పాటు చేసుకొని thank you C M sir అని చెప్పి ప్రతి ఒక్కరూ చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. నిజంగా చెప్పాలంటే ఇప్పటికే చేనేతలకు చాలా సహాయం చేశారు పార్టీ తరఫున. చేనేతలు అట్టడుగున ఉన్న స్థాయిలో ఉండేవాళ్ళు, వాళ్ళందరికీ కూడా ఆదరణ ఆదరిస్తూ వాళ్ళందరినీ ముందు దారి చూపిస్తూ ముందుకు తీసుకొస్తున్నారు. అలాగే మా వార్డులలో ముఖ్యంగా బీసీల వార్డులు చేనేతలతో పాటు బీసీలు కూడా ఉన్నారు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి చేనేతలు కూడా అట్టడుగు స్థాయిలో వాళ్ళకు మగ్గాలు లేకపోయినా వాళ్ళని గుర్తించి వాళ్లకు మా టీజీ భరత్ గారు కానీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ వాళ్ళని గుర్తించి వాళ్ళకు చేనేత కార్డులు ఇప్పించి వాళ్ళకు సహాయ సహకారాలు అందించాల్సిందిగా.